ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ప్రియ భగవద్బంధువులారా, శ్రీ గుణరత్న కోసం అమ్మ వైభవాన్ని, ఆ గుణాలని ఒక్కొక్క రత్నంగా అందించేటువంటి ఒక భండాగారం. అందులో నుంచి మనకి భట్టర్ వారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క వైలక్షణ్యాన్ని అందిస్తూ ఈరోజు షాడ్గుణ్యమూర్తిగా అమ్మని గురించి చెప్తూ, అమ్మ ఎంత గొప్పదైనా భగవద్ అధీనురాలే అన్న విషయాన్ని కూడా చెప్తూ వెడుతున్నారు. ఇవాళ మనం ముప్పై రెండవ శ్లోకంలో ప్రవేశించాము. ఆ శ్లోకాన్ని ముందుగా మనం అనుసంధానం చేసుకుందాం. ప్రసకన బలజ్యోతి జ్ఞానైశ్వరీ విజయప్రదా ప్రణతవరణ క్షే ప్రేమక్షేమంకరత్వ పురస్సరా అపి పరిమళ కాంతి లావణ్యమర్చిరితేందిరే తవ భగవతశ్చైతే సాధారణ గుణ రాశయః ప్రసకన బలజ్యోతి. ఇందులో భట్టర్ వారు ఏమంటారంటే, అమ్మా లక్ష్మీదేవి, ఒక శక్తి, బలం, తేజస్సు, జ్ఞానం, ప్రభుత్వం, జయశీలత్వం, ఆశ్రితులను ఆదరించడం, ఆశ్రితుల్ని ప్రేమించడం, ఆశ్రితులకి కావలసినవి ఇవ్వడం, ఆశ్రితులకి అక్కర్లేనివి పోగొట్టడం, ఇవన్నీ ఆత్మగుణాలు అంటారు. వీటన్నిటితో పాటు దేహానికి మరికొన్ని గుణాలు ఉన్నాయమ్మా. సౌగంధం, సౌందర్యం, లావణ్యం, అర్చిస్సు అనే ఇతర గుణాలు. ఇవేమో దేహానికి సంబంధించిన గుణాలు. ఈ రెండు విధాలైన గుణాల్లో కూడా లక్ష్మీనారాయణులిద్దరూ సరి సమానులే. ఈ గుణాలు మీ ఇద్దరికీ కూడా సమంగానే చక్కగా వర్తిస్తున్నాయి అని అంటూ ఇందులో ఆత్మగుణాలు, దేహగుణాలు, లక్ష్మీనారాయణుల యొక్క సమానత్వం అనేటువంటి విషయం చెప్పబడింది. ఎలాగో చూద్దాం. అందులో మొదటి చరణంలో ప్రసకన బలజ్యోతి జ్ఞానైశ్వరీ విజయప్రదా.
ఈ పదాలు చూడండి. అక్కడ ప్రసకన అంటే ఒక గొప్ప శక్తి అండి. బల అంటే బలం అండి. శక్తి బలము రెండు ఒకే అర్థం కదా. మరి పక్క పక్కల్ని ఎలాగ ప్రయోగించారు వీటికి అని అంటే, ఒకటి మానసికమైనటువంటి నిర్ణయం తీసుకునే బలం, రెండు దాన్ని కార్యరూపంలో పెట్టేటువంటి శారీరక దృఢత్వము అనేటువంటి. అంటే మనకి ఆ బలాలలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి అని చిన్న విషయాన్ని కూడా మనకు అనుమానం రాకుండా చక్కటి పదప్రయోగాలతోటి భట్టర్ వారు ఎలా అందించారో చూడండి. ప్రసకన బలజ్యోతి, మామూలుగా మానసికమైన శక్తి, శారీరకమైన శక్తి. జ్యోతి అంటే తేజస్సు అంటారు. ఈ తేజస్సు అంటే అది ఎలాంటిది అంటే ఒక నిర్వచనం ఇస్తారు, పరాభిభవన సామర్థ్యం అని. అవతల వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే ఆ తేజస్సు చూసేటప్పటికి దాసోహం అనాల్సిందే, అంతటి కాంతి విశేషం అన్నమాట. మనం సరదాగా బొమ్మలకి బొమ్మ చుట్టూ ఒక చంద్రుళ్లాగా వేసి కాంతి పుంజాలు అటు ఇటు వెళుతున్నట్లుగా చెప్పుకుంటూ ఉంటాం. అది సహజ సిద్ధంగానే లక్ష్మీనారాయణుల నుంచి అలా చంద్రాకారంగా అద్భుతమైనటువంటి తేజస్సు వస్తుంది అని చెప్తారు. తర్వాత జ్ఞానము. జ్ఞానం అంటే మనకి తెలుసున్నటువంటి జ్ఞానం ఉండాలిరా అనే జ్ఞానం కాదండి. పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడం అనేదాన్ని జ్ఞానము అంటారు. ఇంకా కొంచెం సంప్రదాయంగా ఈ జ్ఞానాన్ని చెప్పాలి అంటే అర్ధ పంచక జ్ఞానం అంటారు. ఏమిటది? ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తుశ్చ ప్రత్యగాత్మనః ప్రాప్త్యుపాయం తథా ప్రాప్తేః తథా ప్రాప్తి విరోధిచ అని. ఏమీ లేదు, నేనెవరు, భగవంతుడెవరు, నేను ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను, వెళితే ఏం లాభం జరుగుతుంది, వెళ్ళడానికి ఉపాయం ఏమిటి అనేటువంటి విషయాలని ఐదు జ్ఞానాలని తెలుసుకోవడం, దాన్ని జ్ఞాన అనే పదంతో చెప్పారు. తర్వాత ఐశ్వరి. ఐశ్వరి అని అంటే ఐశ్వర్యము. ఏమిటండి ఐశ్వర్యం అంటే? మనం ఆ పదాన్ని గనక సరిగ్గా చెప్పుకుంటే ఈశ్వర అనే పదానికి నియమన సామర్థ్యం కలది అని అర్థం. అందువల్ల ఐశ్వరి అంటే పరలోకాన్ని పరిపాలించేటువంటి నియమన సామర్థ్యం కలిగినటువంటి తల్లి అని. విజయ తర్వాత ఇది విజయ అండి. విజయ అంటే విశేష జయం విజయం అంటారు. అది దాంట్లో ఉన్న విశేషం. అంటేట అవతల వాడి మీ అవతల వాడిని మన ప్రాణాలు పణం పెట్టి జయించవచ్చు. అలా కాకుండా విజయం అంటేట అనాయాసంగా వచ్చే జయానికి విజయము అని పేరుట. ఇది చిన్న చిన్న పదాలే, కానీ ఇందులో ఇంతటి అర్థాలు దాగి ఉంటాయి. అనాయాసేన అంటే మళ్ళీ వ్యాఖ్యానంలో ఇస్తారు, స్వేదం వినా, కనీసం చెమట కూడా పట్టదుటండి. హాయిగా తేలిగ్గా ఏదో ఆండాళ్ తల్లి కిళ్ళిక్కడయిందా అని గిల్లి పారేశాడు రావణాసురుణ్ణి అన్నట్లుగా అవలీలగా విజయాన్ని సాధించడం అనేది విజయ, వీర్యవంతుడు అనేటువంటి పదం చేత చెప్పబడింది. ప్రధ ఇంకా ప్రసిద్ధి. ఎన్ని ఉన్నా లోకానికి తెలియకపోతే దానివల్ల విలువ ఉండదు. ఎంత గొప్పవాళ్ళైనా లోకంకి వారి ప్రతిభ తెలియకపోతే ఆ దానివల్ల లాభం ఉండదు. ఎన్నయ్యాకి ఎనక్కే తన్నై తంద కర్పకం అంటారు. అంటే నన్ను రక్షించి నాకు తననే తాను ఇచ్చుకున్నటువంటి భగవంతుడు, అంత కీర్తిమంతుడండి ఆయన. ఒక సామాన్యులం కూడా భగవంతుడి గురించి అది మనం చెప్పుకోవాలి. అంతేకాదు రామాయణంలో వస్తుంది, శత్రో ప్రఖ్యాత వీరస్య రంజనీయస్య విక్రమైహి. రాముడి పరాక్రమాన్ని పొగిడిన వారెవరో తెలుసా అండి? సాక్షాత్తు రావణాసురుడు. రావణాసురుడు యుద్ధంలో అలసిపోయి పడినప్పుడు ఆ సారథి రథాన్ని గబగబా పక్కకు తీసుకెళ్ళిపోతాడు, యజమానిని రక్షించాలి అనేటువంటి ప్రేమతో. అక్కడ మెలకువ వచ్చిన తర్వాత రావణాసురుడు ఎంత బాధపడతాడో, అయ్యయ్యో పిరికి వాళ్ళ నన్ను తీసుకొచ్చేసావే, శత్రోహ ప్రఖ్యాత వీర్యస్య ఎలా రంజనీయస్య విక్రమై, తనతో నాతోటి ఆటలాడుకునేటట్టు యుద్ధం చేస్తున్నాడే, చెరిగేస్తున్నాడే, అంత అందమైనటువంటి యుద్ధం చేసే అతని నుండి నన్ను ఎందుకు దూరంగా తీసుకొచ్చావు అని. ఒక శత్రువు, ఒక రాక్షసుడు స్వామి యొక్క పరాక్రమాన్ని పొగిడాడంటే అంతకంటే కీర్తి అనేటువంటిది ఏముంటుంది? కాబట్టి ప్రధ అంటే ప్రసిద్ధి, కీర్తి. అపప్రధ అని ఒక మాట ఉంది చూడండి. ఇలా అపప్రధలు వచ్చాయి అంటే చెడు మాటలు వచ్చాయి మన మీద అని అర్థం అన్నమాట. మామూలుగా ప్రధ అంటే కీర్తి అని అర్థం. ఇవి ఎన్ని చెప్పారు మొత్తం? బల, జ్యోతి, జ్ఞాన, ఐశ్వరి, విజయ, ప్రధ, ఈ ఆరింటిని కలిసి ఆత్మగుణాలు అని వీటికి షాడ్గుణ్యాలు అని పేరు పెట్టారండి. షాడ్గుణ్యం అనేది భగవత్ శబ్దానికి అర్థం. మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాం. భ గ వ జ్ఞానశక్తి, బల, ఐశ్వర్య, వీర్య తేజస్సులు కలిగి అన్నం ఏవి దుర్గుణాలు లేనివాడు భగవంతుడవుతాడు అని. సరిగ్గా భగవత్ శబ్దం యొక్క అర్థాన్ని ఈ సమాసంలోకి తీసుకొని వచ్చేశారు. ఒక సిద్ధాంతాన్ని ప్రచారం చేయడం అంటే కవిత ఎలాగ ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది అనేటువంటిది ఈ సమాస రచన ద్వారా మనకి తెలుస్తుంది. ఇంకా ఆత్మగుణాలు అయిపోయాయి.
తర్వాత రెండవ పాదంలో ఒక మూడు గుణాలని చెప్తారండి. అది ప్రణతవరణం అంటారు. ప్రణతవరణం మొట్టమొదటి పదం. అంటే ఆశ్రితులని స్వీకరించడం. కాళ్ళ మీద పడ్డా వేళ్ల మీద పడ్డా నేను నిన్ను క్షమించను పో అంటే ఆయన భగవంతుడు అవడు. ఆ తప్పుల్ని క్షమించగలిగినప్పుడే ఆ భగవతత్వం బయటపడుతుంది. ఆశ్రితులను స్వీకరించడం. కోపాన్ని ఎంతవరకు కాస్తే అంతవరకే తెచ్చుకోవాలి అని అంటుంది శాస్త్రం. రాముడి గురించి చెప్తూ ఓ గూట్లో గుణాలన్నీ పెట్టి కోపమా కోపం ఆహరయేత్ రామః అని, కోపమా రా ఇప్పుడు నీ అవసరం ఉంది అంటే టక్కుమని వస్తుందట. ఆ కోపం పని అయిపోగానే ఆ గుణాన్ని తీసుకెళ్లి గూట్లో పడేస్తాటండి. అంటే ఎంత కంట్రోల్ అన్నమాట. ఇంద్రియ నిగ్రహం అనేటువంటిది ఎలా ఉంటుంది మనకి లోకంలో చెప్తారు చూడండి, మా వాడికి అసలు ఎప్పుడూ కోపం రాదండి అంటారు. ఎప్పుడూ రాదా అంటే రాకేమండి, రెండు సార్లు వస్తుందండి అంటారు. అయితే వెంటనే పోతుందండి అంటే లేదండి, వచ్చినప్పుడల్లా ఆరు నెలలు ఉంటుంది అంటారు. అయిపోయింది రెండు సార్లకి సంవత్సర కాలం ఎప్పుడూ కోపిష్టివాడిగా ముటముటలాడిపోతూ ఉంటాడు అని అర్థం అనమాట. అలాంటిది కాదు, కోపాన్ని కూడా వశంలో పెట్టుకునేటువంటి ఆశ్రితులని స్వీకరించేటువంటి బుద్ధి. ప్రేమ ఏదో ఇంక తప్పదురా అని స్వీకరించడం కాదు, అతి ప్రేమని వర్షించడం వాళ్ల చేత. క్షేమంకరత్వం, ఆశ్రితులకి క్షేమం కలుగజేయాలి. ఈ పదంలో ఉంది చాలా విశిష్టమైన అర్థం. ఏమిటి క్షేమంకరత్వం అంటే ఏవి ఇష్టాలో అవి కలిగించాలి, ఏవి అనిష్టాలో అవి తొలగించాలి. దానినే మనం భగవద్గీతలో యోగక్షేమం వహామ్యహం, అర్జున నీకు ఏవి అనిష్టాలో దాన్ని పోగొడతా, ఏవి ఇష్టాలో నీకు అవి కనిపిస్తాను అని అంటారు. ఈ మూడు గుణాలు కూడా అంటే బాహ్యాభ్యంతర గుణాలు మూడు చెప్పారు అన్నమాట. ఇంకా దివ్యమంగళ విగ్రహాన్ని గురించి చెప్తారు చూడండి మూడో పాదంలోకి వచ్చేటప్పటికి. అపి పరిమళ కాంతి లావణ్యం అర్చిరితి ఇందిరే. అసలు పిలవడమే ఇందిరే అని పిలుస్తారండి. ఇంది ఇందిర అంటే ఎంత మంచి అర్థమో. ఇది ఐశ్వర్యం అని అర్థం ఆ ధాతువుకి. ఐశ్వర్య స్వరూపిణి, ఐశ్వర్యవతి కాబట్టి అమ్మకి ఇందిర అని పేరు వచ్చింది. ఎంత సౌందర్యవతో. ఎలాగంటే మొట్టమొదటిది పరిమళం, సువాసన. పద్మినీ జాతి స్త్రీ కాబట్టి ఆవిడలోంచి సువాసనలు వస్తూ ఉంటాయి. అంత అందం ఎలా వచ్చిందండి బాబు అంటే కంబరామాయణంలో ఆ మహానుభావుడు అంటాడు, తోళ్కండార్ తోళే కండార్ తాళ్ కండార్ తాళే కండార్ అని.
భుజాలు చూసేవాళ్లేమో ఆ భుజాల దగ్గరే దృష్టి ఆగిపోయిందట, పాదాలు చూసేవాళ్ళకేమో పాదాల దగ్గరే దృష్టి ఆగిపోయిందట. రావణాసురుడు అంటాడు సీతతోటి, నా దృష్టి ఎక్కడెక్కడ పడుతోందో అక్కడక్కడ లగ్నమైపోతోంది తప్ప నీ నుండి నాకు వెనక్కి రావడం లేదు అని అంటాడు. అలాగా అసలు దేశికులు యతిరాజ సప్తతిలో అంటారండి, సహధర్మచర్యం శౌరేహే సమ్మంత్రిత జగద్ధితాం అనుగ్రహమయీం వందే నిత్యమజ్ఞాత నిగ్రహాం. ఆవిడ గురించి ఎంత అందమైనటువంటిదో ఆవిడ లక్షణాలను చెప్పేటువంటి ఒక అందమైనటువంటి శ్లోకం అన్నమాట. అమ్మా తల్లి, శౌరికి సహధర్మచారిణి కదా నువ్వు, ఈ జగత్తుకు ఏది హితమో నువ్వు బాగా ఆలోచిస్తావు కదా. నీ రూపము అంటే అసలు దయే ముద్దయితే నువ్వు అయ్యావేమో. ఈ మాటని దయాశతకంలో మనకు వేదాంత దేశికులు అడుగడుగునా చెప్తారు. రామో విగ్రహవాన్ ధర్మః అన్నట్లుగా అమ్మ విగ్రహవాన్ దయా అన్నమాట. దయాస్వరూపిణిగా ఆవిడ నిలబడింది. నిగ్రహాన్ని, కోపాన్ని తెలియని అమ్మండి అంటారు వేదాంత దేశికులు. అలా ఏమాత్రం కోపం రాదు. ఎక్కడ కనిపించిందండి మనకు అలాగా? ఎందుకండి సామర్థ్యం ఉండా కోపం తెచ్చుకోపోతే అది గొప్పతనం. అసలు కోపం వచ్చినా ఏం చేయలేని వాడి అసమర్థత గురించి ఈ మాట రాలేదండి. పేదవాడి కోపం పెదవికి చేటు అని పళ్ళు కొరుక్కోవడం, పెదాలు రక్తం రావడం తప్ప అసమర్థుడికి ఏమీ ఉండదక్కడ. అమ్ముందనుకోండి, సీతోభవ హనుమతః, ఓ అగ్నిహోత్ర హనుమంతుడి నుంచి చల్లారు అనగానే ఆ తోక దగ్గర హనుమంతుడికి చల్లారిపోయింది. అక్కడ చమత్కరిస్తారు. సీతోభవ అంటే మొత్తం అంతా చల్లబడిపోయేది, అలా అనలేదుట, తెలివిగా అందిట. హనుమతః, హనుమంతుడి తోక నుండి నువ్వు చల్లబడవయ్యాను, అందువల్ల మిగిలిన లంకానగరం కూడా అడ్డు లేకుండా భస్మమైపోయింది అని. మరి అంత వాక్శక్తి వాక్శుద్ధి కలిగినటువంటి తల్లి నష్టో భవ రావణ, రావణ నువ్వు నష్టమైపోవాలి అంటే అయిపోడండి లేదు. అంతటి కక్ష, అంతటి కోపం, అంతటి తీవ్రత, అంతటి ఆవేశం అమ్మకి ఎప్పుడూ రావు. కారణం కూడా వెంటనే చెప్తూ ఉంటుంది. ఎంత సమర్థనీయంగానో పిల్లలు పిడి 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 గుద్దులు గుద్దేస్తుంటే వీపు మీద, కాదురా నాన్న, కొంటలేరా నాన్న అని ముద్దుగా ఎలా చెప్తామో అలా రావణాసురుడితో చెప్తుంది. అసందేశాత్తు రామస్య తపసశ్చానుపాలనాత్ నత్వా కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హతేజస.
నాయన, నిన్ను ఎందుకు నేనేం అనడం లేదో తెలుసా? అసందేశాత్తు రామస్య, నాకు రాముడి దగ్గర నుంచి అనుజ్ఞ లేదయ్యా, పర్మిషన్ లేకుండా నేను చేయను, పరతంత్రురాలిని నేను. తపశ్చ అనుపాలనాత్, నాకు ఒక నియమం ఉంది, ఏమిటంటే భర్తృవాక్యాన్ని పరిపాలించాలి అనేటువంటి నియమం. నత్వా కుర్మే దశగ్రీవ భస్మ భస్మార్హ తేజస, వాటిని నియమంగా పాలించడం కోసమే నిన్ను నేను శపించడం లేదు అని అంటుందన్నమాట. అంటే ఏమిటి? శక్తి ఉండి కూడా కోపాన్ని తెచ్చుకోకుండా ఉండడానికే క్షమ అని పేరు. అసలు ఏం చేసినా ఏం చెయ్యలేని వాడైతే వాడికి ఏం వచ్చినా ఒకటే, కోపం వచ్చినా ఒకటే, దయ వచ్చినా ఒకటే అని. అలాగా గుణరాశయ అంటారు చివరిగా శ్లోకంలో. గుణరాశులు అంటారు. రాశి అంటేనే ఓ సమూహం, మరి గుణాలు రాసుల్లాగా ఉన్నాయి అంటారు. అంటే ఎన్నున్నాయో చెప్పలేనటువంటివి, రాసుల సమూహము, బహువచనం. కళ్యాణ గుణాలు సముద్రంలో ఎన్ని రత్నాలుంటాయో అమ్మలో అన్ని రత్నాలు ఉన్నాయి అని చెప్పడమే ఇందులో ఉద్దేశం అన్నమాట. అంటే మొదటి చరణంలోనేమో భగవత్ శబ్దార్థాన్ని ఆరు పద షాడ్గుణ్యాన్ని చక్కగా వర్ణించారు. రెండవ చరణంలోనేమో దగ్గరికి తీసుకోవడం, ఆశ్రితుల్ని రప్పించడం, ప్రేమించడం, అనిష్టాల్ని పోగొట్టి ఇష్టాల్ని కలిగించడం చెప్పారు. మూడవ చరణంలోకి వచ్చేటప్పటికి దివ్యమంగళ విగ్రహం యొక్క అద్భుతమైనటువంటి వర్ణనని పరిమళ, కాంతి, లావణ్యం, అర్చిహి అనేటువంటి పదాలతోటి చెప్తూ ఇంకా నాలుగో పాదంలో తవా భగవతశ్చ, నీకు ఆయనకి కూడా సాధారణ గుణరాశయ, ఇద్దరికీ కూడా ఎవరికి ఎవరు తీసిపోరు తల్లి, ఆయన నీకంటే గొప్పవాడు, ఆయన కంటే గొప్పదానివి నువ్వు, కాబట్టి మీ ఇద్దరికి మిమ్మల్ని తల్లిదండ్రులుగా పొందిన మేమెంతో భాగ్య జీవులము అని చెప్పి పరాశర భట్టర్ వారు ఒకవైపు ఆత్మగుణాలు, ఒకవైపు అది బాహ్య అభ్యంతర గుణాలుగా దేహ గుణాలు, సౌందర్య రాశి. ఎందుకంటే రూపం ఒక్కటి బాగుంటే బాగుండదండి, లోపల గుణాలు ఉంటేనే ఆ వ్యక్తికి గొప్పతనం వస్తుంది. కాబట్టి అలాంటి ఉత్తమ గుణాలు ఉన్నటువంటి ఆ శ్రీ లక్ష్మీనారాయణ దంపతులని వర్ణించారు. జై శ్రీమన్నారాయణ.
జ్ఞానశక్తి బలైశ్వర్య వీర్య తేజస్సులే షాడ్గుణ్యముగా శాస్త్రమందించలే. జ్ఞానశక్తి బలైశ్వర్య వీర్య తేజస్సులే షాడ్గుణ్యముగా శాస్త్రమందించలే. ఈ ఆత్మగుణాలతో నీకు నీ ప్రియునకు సాధారణత్వమే సిద్ధించలే.
జ్ఞానశక్తి బలైశ్వర్య వీర్య తేజస్సులే. ఏ దాసులనంగీకరించి దాసుల ప్రేమించి ఇష్టములను చేకూరిచి అనిష్టముల తొలగించి నేను ముందు నేనంటూ రక్షణ కార్యములో మీ దంపతులిరువురు సరి సమానులే. జ్ఞానశక్తి బలైశ్వర్య వీర్య తేజస్సులే. ఏ పరిమళము కాంతి లావణ్యము ప్రకాశము దివ్యమంగళ స్వరూప దేహ గుణములే. పరిమళము కాంతి లావణ్యము ప్రకాశము దివ్యమంగళ స్వరూప దేహ గుణములే. మా భాగ్యమేమో తల్లి ఏ ఏ మా భాగ్యమేమో తల్లి లక్ష్మీనారాయణులే మాకు జగద్రక్షకులై వెలుగొందిరే. జ్ఞానశక్తి బలైశ్వర్య వీర్య తేజస్సులే షాడ్గుణ్యముగా శాస్త్రమందించలే. ఈ ఆత్మగుణాలతో నీకు నీ ప్రియునకు సాధారణత్వమే సిద్ధించలే. జ్ఞానశక్తి బలైశ్వర్య వీర్య తేజస్సులే. ఏ ఏ.